ఫైవ్ లాక్స్ ఉంటే ఇంకా పెద్ద హోటలే పెట్టేసేదాన్ని. హోటల్‌కి కూడా ఫైవ్ లాక్స్ అవ్వకున్నాలే నాకు తెలిసి.
అయినాయి, త్రీ అయినాయి.
అసలు ఎలా సంపాదించావు? నేను నిన్ను టూ ఇయర్స్ బ్యాక్ కలిసాను అనుకుంటా, బిఫోర్ ఫస్ట్ ఇంటర్వ్యూలో.
అప్పుడు కూడా నేను అప్పుడు కూడా నేనే మరీ పూరేం కాదు, ఈ గ్యాప్లో వన్ ఇయర్ టూ ఇయర్లలో సంపాదించింది కాదు ఇది.
అప్పుడు హ్మ్. ఓకే.
నేను పదేళ్ళ కానుండి పని చేసిన.
ఆహా!
ఇప్పుడు కూడా నేనే చేస్తున్నా కదా కుకింగ్, ఇవన్నీ కాలనీ ఇవన్నీ నేనే చేసుకుంటున్నా.
ఓకే. అంటే మాస్టర్‌ని ఎవరిని పెట్టుకోలేదా?
పెట్టుకోలేదంటే మనోళ్ళు మన తెలుగు వాళ్ళకి ఏంటంటే
<laughs> ఆ!
మన తెలుగులు పని చెయ్యరు.
హ్మ్. ఎవరు చెప్పారు?
వాళ్ళమ్మ నేను తెలుగే నువ్వు తెలుగే.
నువ్వు తెలుగే కదా! నేను తెలుగే. మనం పని చేస్తున్నాం కదా!
అమ్మాయిలకున్న కన్సల్ట్ అబ్బాయిలకు ఉంటే వేరే వాడు వచ్చి ఇక్కడ పని చేసేంత లేదు.
ఓకే.
ఎవడో పానీపూరి బండి కాడ బాసాన్లు కడుక్కునేటోడు ఈ రోజు నన్ను పద్నాలుగు వందలు అడుగుతాడు.
హ్మ్.
నేను హోటల్ మేనేజ్మెంట్ చేసిన ఫైవ్ స్టార్ షెఫ్, నేను ఇంటర్నేషనల్, నేను నాకు ఇయ్యట్లే వాడు పదివేలు ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
నేను మురళీ పోచాను కాందారీలో చేసా, డ్రీవీ మేనర్లో చేసా, నాది సౌత్ ఇండియన్ డిపార్ట్మెంట్, బేకరీ చేసా నేను, క్వాంటిటీ చేసా, మూడు డిపార్ట్మెంట్లు చేసా.
హ్మ్. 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 హ్మ్.
ఇది చైనీస్ డిపార్ట్మెంట్, మేము మాది ఫాస్ట్ ఫుడ్ అనేది.
అవును.
కానీ ఈ కొడుకులు ఏం చేస్తారు, ఆ పానీపూరి బండి వాడికి పద్నాలుగు వందలు పదిహేను వందలు ఇచ్చి వాడిని మేపుతున్నారు. వాడి ముడ్డి కడుక్కోవడానికి జగ్గు కూడా మనం ఇవ్వాలంట.
<laughs> ఆ!
వాడు పెళ్ళాన్ని దింగ వాడు పెళ్ళాన్ని కూడా తొలక రావాలి.
హ్మ్.
ఇవన్నీ మాకెందుకులే అని చెప్పి నేనే చేస్తున్నా.
అన్ ఓకే.
నేనే
అవన్నీ మెయింటైన్ చేయలేక మీది మీరే చేసుకుంటున్నారు.
అసలు చెయ్యలేమండి, ఎట్లా చేస్తాం నాకు అర్థం కాక అడుగుతా.
ఓకే. హ్మ్.
ఇప్పుడున్న ఖర్చు ఏంది, మనం పెట్టేది ఏంది?
హ్మ్.
ఇప్పుడు మూడు నాలుగు లక్షలు అప్పు తెచ్చి బిజినెస్ పెట్టినాం, మళ్ళీ వాళ్ళని దెంగ దెంగలే
హ్మ్. హ్మ్. సో, అందుకని ఇప్పుడు మీకు వచ్చు కాబట్టి మీరు చేసుకుంటున్నారు.
అంతే.
ఒకవేళ నాలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, నాకు అది రాదు చేయడము, బట్ నేను ఆ బిజినెస్ పెట్టినా ఇంకా ఇవన్నీ మెయింటైన్ చేయాల్సిందేగా.
అవును, అట్లా అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక పోరాడు పాపం పది పదిహేను పద్దెనిమిది ఏళ్ళ పోరాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు పాపం ఐదు లక్షలు బడ్జెట్ ఇస్తే పెట్టుకున్నాడు.
<coughs> హ్మ్.
వాడు అన్ని సామాను, గ్రైండర్ కానుండి మిక్సీ కానుండి అన్నీ కొనుక్కున్నాడు, మస్తు కొనుక్కున్నాడు పోరాడు.
హ్మ్. హ్మ్.
కొనుక్కున్న తర్వాత మాస్టర్ హ్యాండ్ ఇచ్చిండు.
హ్మ్.
అదంతే నన్నే మోసం చేసిండు మాస్టరు.
ఎట్లా మీరు ఫస్ట్ ప్లాన్ చేసుకునేనా?
నేనేం చేసినా వీడియో పెట్టినా, నాకు ఇట్లా పలానా రోజు మాస్టర్ కావాలి ఇట్లా అంటే వాడు ఒకడు వచ్చి నాకు మోసం చేసిండు.
హ్మ్.
వాడు అనవసరమైన సామాన్ రాసిండు, ఇంగ్రీడియంట్ నాకు ఇంగ్రీడియంట్స్ రాసిండు. ఇప్పుడు నాకు రేపొద్దున ఓపెనింగ్ తొలి ఏకాదశి ఆరో తారీఖు ఓపెనింగ్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఓపెనింగ్ కావాలన్నప్పుడు నా హడావుడి నాకు ఉంటుంది. నేను ఒక్కదాన్ని ఇంకొక అబ్బాయి ఇద్దరమే వర్క్ చేస్తున్నాం దానికి.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మరి నాకు తెలియదు కదా ఎన్ని సామాన్ రాసిండు ఏంటని. వాడు ఇష్టం వచ్చినట్టు రాసిండు, గీ కానీ డా బటర్ కానీ ఇష్టం వచ్చినట్టు రాసిండు.
హ్మ్. ఓకే. ఓపెనింగ్ డేట్ రోజు. హ్మ్.
ఓపెనింగ్ డేట్ రోజు నాకు తెలియదు.
హ్మ్.
ఓపెనింగ్ డేట్ రోజే నేను ఒక ఇరవై వేలు ముప్పై వేలు లాస్ పోయినా.
ఓకే.
అవుతుంది అంటే నేను ఏ ఉద్దేశం అనట్లేదు, ఒకటికి నాలుగు సార్లు గ్రౌండ్ వర్క్ చేసుకొని ఓపెనింగ్ చేయండి, ఏ షాప్ అయినా అంతే.
హ్మ్.
ఎందు
ఇప్పుడు మీది ఎలా నడుస్తుంది బిజినెస్?
నాది పర్వాలేదు, నాది లోకలే కదా, బాగానే నడుస్తుంది.
హ్మ్.
కొంతమంది వస్తారు మూతవారి, అప్పుడప్పుడు వస్తారు, కూర్చోబెట్టి మంచిగా దమ్కి ఇచ్చి పంపిస్తా.
హ్మ్. ధమ్కి ఇచ్చి పంపిస్తావా? భోజనం పెట్టి పంపిస్తావా? <laughs>
తిన్నా ఇది ఎంత రాదు అంత రాదు అన్నాడు అనుకో, నేను ఒకటే చెప్తా, అరే బాబు నీ ఇంట్లో ఈగలు కొట్టుకుంటాడు, మీ అమ్మకి ఎప్పుడు ఏం పెట్టించుంటావు, ఈడకొచ్చి ఇంటికి అంట.
హ్మ్. అలాగే మాట్లాడతావా వాళ్ళతో కస్టమర్స్‌తో?
అలానే మాట్లాడతా. కష్ట కస్టమర్ ఏంది, మన లోకలోడే వస్తాడు, అక్క ఆడు ఇంత రాదు ఇంత రాదు అంటారు.
ఆ!
ఇప్పుడు జనాలు ఎట్లున్నారంటే మన తెలంగాణ ఆంధ్రాలో ఫ్రీగా వస్తే పుక్కట్లు వస్తే ఏదైనా తింటారా?
హ్మ్.
ఆత్మ అభిమానం లేదా?
ఎవరు ఇక్కడనే కాదు ఎక్కడైనా అంతే కదా!
ఆత్మ ఆత్మ అభిమానం లేదా? నాకైతే నేనైతే అడుగుతా, అరే బాయ్ నాకు ఎందుకు ఇస్తున్నావు నువ్వు ఇదని అడుగుతా నేను.
హ్మ్.
నువ్వు నాకు ఎందుకు ఇస్తున్నావు, నా దగ్గర నుండి ఏం కావాలి నీకు అని అడుగుతా నేను, క్వశ్చన్ నేను అడుగుతా నేను.
ఓకే. నీకెవరైనా ఫ్రీ‌గా ఇస్తే నువ్వు అడిగేస్తావు. ఓకే.
ఎందుకంటే మనం ఈడ ఎవరిది ఎవడు పుట్టలేదు కాబట్టి మనకంటూ కొన్ని రూల్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అడుగుతా నేను.
హ్మ్. ఓకే.
నువ్వు ఇది ఇస్తాను అంటే రేపు పొద్దున్న నువ్వు నన్ను ఏమంటావు అని అడుగుతా నేను, ఇయ్యకని చెప్తా.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లనే
సరే వచ్చిన వాళ్ళతో ఎలా అంటే ఎలా హ్యాండిల్ చేస్తుంటావు? అట్లా ఎక్స్‌ట్రాలు చేసేవాళ్ళు అదేంటి ఇదేంటి అన్న వాళ్ళతో?
ఎక్స్ట్రా చేసేటోళ్ళతోటి ఎక్స్ట్రా చేసినట్టే మాట్లాడతా.
హ్మ్.
కూర్చొని నేను పక్క హోటల్కి పోయి ఐదు వందలు ఖర్చు పెట్టాను ఫుడ్ తీసుకో, ఆ ఫుడ్ ఈ ఫుడ్కి డిఫరెంట్ ఏందిరా చెప్పురా అని అంట.
హ్మ్.
మొన్న ఒకటి అట్లనే చేసిన, ఉరుకుతుండు.
<laughs> ఏం మాట్లాడారు?
ఏం మాట్లాడను నేను, నేను ఒక్కదాన్నే ఉన్నా.
<coughs> హ్మ్.
వచ్చినప్పుడు ఈ ఫుడ్ తక్కువ వచ్చింది, నేనేదో నీ ఇన్ఫ్లుయెన్స్ చూసి వచ్చినా అన్నాడు.
హ్మ్. ఓకే.
నా ఇన్ఫ్లుయెన్స్ చూసి నేను నేను రామని అడగలే, నా హోటల్కి నువ్వు వచ్చినావు, తినడానికి నువ్వు వచ్చినావు, నా ఇన్ఫ్లుయెన్స్ చూసి వచ్చినావో నన్ను చూడనీకి వచ్చినావో నువ్వు ఎందుకు వచ్చినావో నీ ఎచ్చుకి నువ్వు వచ్చినావు, నేను రామని అడగలే.
ఓకే. హ్మ్. ఆ!
నాకు ఆనెస్ట్గా వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు, దూరం దూరం నుండి కలవడానికి వచ్చేటోళ్ళు ఉంటారు నాకు. నేను నీ ఇన్ఫ్లుయెన్స్ చూసి వచ్చాను, నువ్వు ఇంతే ఫుడ్ పెట్టినవు అని.
హ్మ్.
నువ్వు ఇచ్చే ఎనభై రూపాయలకి ఇంత వస్తుందా?
హ్మ్. అంటే అన్‌లిమిటెడ్ కాకుండా మీరొక ఫిక్సింగ్ చేస్తారన్నమాట.
ఆ ఫిక్స్ ఉంటుంది కదా.
వన్ ప్లేట్.
ఇప్పుడు మనకి ఫాస్ట్ ఫుడ్, ఇప్పుడు నన్ను నన్ను ఇట్లా నిలబెట్టింది ఫాస్ట్ ఫుడ్.
ఆ! హ్మ్. అవును.
అసలు నా బ్రా నేను నా ఓన్ బ్రాంచెస్ ఏంది, మన పల్లె వంటలు.
హ్మ్. అవును.
మన పల్లె వంటలు ఏంటంటే మనం ఆర్గానిక్ ఫుడ్, అది మిల్లెట్స్ దోశలు ఉంటాయి, సామలు ఉంటాయి, సద్దలు ఉంటాయి, కొర్రలు ఉంటాయి, ప్రతి ఒక్కటి మనకల్లా దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
అలా నీకు ఏదిగా ఇవి ఈ జనరేషన్ పిల్లలకి సామలు సద్దలు కొర్రలు ఇవి తెలీదు, అది మన అమ్మ తరం నుండి ఆగిపోయింది.
తెలీదు. అవును.
అయితే వీటిని మనం కొత్తగా రీమోల్డ్ ఎట్లా చేయొచ్చు, ఈ పిల్లలు తినే విధంగా కూడా ఎట్లా చేయొచ్చు అనే దాన్ని బట్టి ఈ తీసుకొచ్చినాం మేము.
హ్మ్.
అందుకే దాంట్లో ఆర్డర్ చేసుకోవాలి.
ఓకే.
ఆర్డర్ అంటే మళ్ళీ వీళ్ళు ఈ కొడుకులు ఏమనుకుంటారు, హోమ్ డెలివరీ అనుకుంటారు. హోమ్ డెలివరీ మన లోకాలిటీలో ఉండదు, మోరంపల్లి బంజర్లో హోమ్ డెలివరీ ఉండదు.
ఉండదు. <clears throat> హ్మ్.
నేను ఇప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయితే హోమ్ డెలివరీ పెట్టగలను.
ఓకే.
ఇప్పుడు అదేంది ఆ ఫుడ్కు ఉండేదేంది, ఆ ఫుడ్ ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఫాస్ట్ ఫుడ్ ఉన్నంత కూడా పాతకాలం ఫుడ్కి లేదు వాల్యూ.
నేను అదే అనుకుంటున్నాను. ఇదెక్కువ బిజినెస్ రన్ అయితుందా?
అదే అసలు అది నిలబెడితే నన్ను, నేను షాక్ అసలు.
ఇదెక్కువ బిజినెస్ రన్ అయితుంది. హ్మ్. హ్మ్.
నన్ను ఫాస్ట్ ఫుడ్ నిలబెడుతుంది. నేను అనుకున్న లక్ష్యం వేరు, అంతా ఆర్గానిక్ మార్చేద్దాం, ఆర్గానిక్ ఫుడ్ తీసుకొద్దాం.
హ్మ్.
ఇంకొకటి అనుకున్నా నేను ఏంటంటే, నేను ఎప్పుడు లేట్ నైట్ షూట్లకు వచ్చినా లేకపోతే హైదరాబాద్ వచ్చినా, నేను చిన్నప్పటి నుండి ఒక్కటే ఒకటి చూసిన, ఆ ఈగలు పడ్డాయో దోమలు పడ్డాయో తిన్న తినంగా చూసిన చల్లగా అయిపోయినాయి.
హ్మ్. ఓకే.
ఇదేంది మన సర్వీసెస్ కస్టమర్కి నువ్వు ఏదైతే కావాలంటావు, నీకు ఉప్పు తక్కువ కావాలన్నా, లేకపోతే ఉప్పు ఎక్కువ కావాలన్నా, లేకపోతే నూనె తక్కువ కావాలన్నా, లేకపోతే నాకు ఇదే కావాలి, ఈ స్టైలే కావాలి, నాకు నెయ్యితో కావాలి, లేకపోతే బటర్తో కావాలి, నాకు ఇట్లా ఆర్గానిక్ కావాలి, నాకు ఉల్లిగడ్డ పచ్చడి కావాలి, నీకే ఇది ఇష్టమో మేము అది చేసి ఇస్తాం.
హ్మ్. హ్మ్.
అది కస్టమర్కి నచ్చిందే. మేము నాకు ఎక్స్ట్రాగా నూనె వద్దన్నాం అనుకో, నేను నూనె కట్ చేసి పడేస్తా, నాకు అవసరం లేదు.
హ్మ్.
నువ్వు నెయ్యితో చేయమంటే నేను నెయ్యితో చేస్తా, దాని కాస్ట్ నీకు ఎత్తా.
హ్మ్.
ఇది వీళ్ళకి నచ్చట్లే.
ఓకే. ఇంకొకటి కూడా ఏదో హ్మ్. చూసాను వీడియో. ఆహ్, ఫాస్ట్ ఫుడ్ అంటే ఇలాగే ఉండాలి. ఇలా లేదేంటి అని చెప్పేసి ఏదో అందులో యాడ్ చేసే ఇంగ్రీడియెంట్స్‌ది.
ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు కలర్ చాలా ప్రమాదకరం.
అవును.
ఇప్పుడు నేను ఫైవ్ స్టార్లో చేసి వచ్చిన, ఫైవ్ స్టార్ అంటే వీళ్ళకేంటి, ఒక దోశ ఐదు వందలు అమ్ముతారంటే ఏంటో తెలుసా?
హ్మ్. హ్మ్.
అది మీ అమ్మ మా అమ్మ చేసిన రెసిపీ అది.
హ్మ్. ఓకే.
ఏంది, మినపగుండ్లు ఒకటి పోస్తారు, బియ్యం రెండు పోస్తారు, ఆ దోశ ఐదు వందలకి ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా కళ్ళలు ఏమైనా పెట్టుకున్నారా? మంది మడ్డలు ఏం పెట్టుకోలేదు కదా. నేను అదే చెప్తున్నా, మీ అమ్మ మా అమ్మ చేసిన రెసిపీ వాళ్ళమ్మ కూడా చేసిన రెసిపీ అది ఐదు వందలు స్టార్లా.
హ్మ్. హ్మ్. బట్ ఇక్కడ మాత్రం అదేంటి ఇదేంటి అని అడుగుతున్నారు.
అది న్యాచురల్ న్యాచురల్ ఫుడ్.
హ్మ్.
అక్కడ ఐదు వందలకి నువ్వు ఒక్క దోశ తింటున్నావు అంటే నీకు
హ్మ్.
అంతే కదా. ఇప్పుడు మేము ఏడ చేసేది ఏంది, న్యాచురల్ చేయాలనుకున్నాం.
హ్మ్.
ఈడేమంటాడు వచ్చినోడు, మాకు కలర్ కావాలి, కలర్ కావాలి, మెయిన్ కలరు.
ఓకే. కలర్ వల్ల ఏమైనా టేస్ట్ యాడ్ అయితదా?
బొచ్చు కూడా యాడ్ అవ్వదు, కడుపులో పేరకపోతుంది, అంతకు మించి ఏముండదు, ఏముండదు, అట్రాక్ట్ అంతే.
ఓకే. ఓకే. జస్ట్ అది చూడడానికి కళ్ళకంతే. ఓకే.
ఇప్పుడు వాడు రెస్టారెంట్ వాడు కూడా వెయ్యడు కలర్ అసలు. ఎందుకు వేయడు?
హ్మ్. రోడ్ సైడ్ దాంట్లో మాత్రమే కలర్ యాడ్ చేస్తారు.
ఆ వీళ్ళు జనాల ఎక్స్పెక్టేషన్ అట్లుంది కాబట్టి
మెను మెన్ హ్మ్. అంటే వీళ్ళు రోడ్ సైడే తిన్నారు. ఫైవ్ స్టార్ హోటల్స్‌లలో తినలేదు.
తినలే,
మీరు అవుట్‌పుట్ ఇచ్చినా గాని వాళ్ళు తీసుకోవట్లేదు.
తీసుకోవట్లే, వాళ్ళకి అర్థం కాదు మనం చెప్పిన.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నేను ఒక రోజు ఏం చేసిన, సరే ఫైవ్ పీస్ బిర్యానీ పెట్టినాం, దాంట్లో మనం ఎట్లా ఇస్తాం, ఇప్పుడు ఆర్గానిక్గా దాంట్లో కలర్ వేయకోకుండా నేను వైట్ రైస్ ఇచ్చేసా బగారా.
ఆ! హ్మ్.
అప్పుడు ఏమైంది, వీళ్ళకి నచ్చలే.
హ్మ్.
నెక్స్ట్ డే కలర్, అబ్బా ఇది బిర్యానీ, అబ్బా ఇంత బాగా చేసినవా, అరే బాబు మేము ఫైవ్ స్టార్ చేయగలం, నార్మల్గా రోడ్ సైడ్ ఫుడ్ కూడా చేయగలం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఒక షెఫ్ అయ్యి నేను చేయకపోతే అది నా తప్పు, ఎందుకంటే నాకు ఎవ్రీథింగ్ తెలుసు.
హ్మ్.
నువ్వు ఎట్లా ఇవ్వమంటే అట్లా ఇస్తా, నువ్వు పామ్ ఆయిల్ తీయమంటే పామ్ ఆయిల్ ఇస్తా, ఫ్రీడమ్తో ఇవ్వమంటే ఫ్రీడమ్తో ఇస్తా, గోల్డ్తో ఇవ్వమంటే గోల్డ్తో ఇస్తా, నీకు కావాల్సిన కన్వీనియంట్ నేను ఇస్తా, నీ ప్రైజ్ ఇది, నేను ఇచ్చే బడ్జెట్.
అవును. హ్మ్. ఓకే. ఓకే.
ఒక్కొక్కటి ఇక చెప్తాడు మూతవారి లెక్కలు.
హ్మ్.
నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఎత్తున్నా లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఎత్తు, అవును నువ్వు ఎందుకు గులాబీ రంగు కలర్ వేయించినావు, బీఆర్ఎస్ పార్టీయా నువ్వు అని ఒక నా కొడుకు అడుగుతాడు నన్ను.
ఆ!
వాడు అమ్మని వాడు పెళ్ళాన్ని
ఓకే.
హ్మ్.
అయితే ఇంకొకడు అంటాడు ఫోన్ చేసి, నేను ఇట్లా ఈ ఇప్పుడున్న ప్రభుత్వంలో వాళ్ళు ఇలా కార్లు తుడుతా, నాకు మటన్ ఐదు కేజీలు కావాలా, చికెన్ ఐదు కేజీలు కావాలి, నేను ఆ డ్రైవర్ని ఈ డ్రైవర్ని అని చెప్తారు.
హ్మ్.
మరి నేనెవడు చెప్పుకోవాలి?
<clears throat> హ్మ్.
నేను మాలావతి కవితక్క దగ్గర పనిచేసిన, నాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మరి నేనేడ చెప్పట్లేదే.
హ్మ్. ఓకే. హ్మ్. అంటే వాళ్ళేంటి డిస్కౌంట్ అడుగుతున్నారా? ఫ్రీ‌గా అడుగుతున్నారా?
డిస్కౌంట్ అడగట్లే, అల్ అట్లా పొలిటీషియన్ ద్వారా వస్తే బా సార్ సార్ రండి సార్, కూర్చోండి సార్ కూర్చోండి సార్ అని సలాం కొట్టాలి.
ఆడ ఈడ పని చేస్తున్నా అని. హ్మ్. హ్మ్. ఆ!
ఈ మూతవారి లెక్కలు. మా నేను రివర్సే అవుతా.
నువ్వేం చేస్తున్నావు? రివర్స్ అయితుంది మొత్తం. ఓకే.
అరే నువ్వు నాకు ఇప్పుడు ఆర్డర్ ఇచ్చిన తర్వాత రాకపోతే, ఒకవేళ నేను ఆర్డర్ ఇచ్చిన తర్వాత నువ్వు ఆటో ఆటో కాదు కారు కాదు ఏది తీసినా కూడా గుద్ద పగిలిపోద్ది, డబ్బులు కట్టే పో అంట.
హ్మ్. ఓకే.
అంతే.
అలా చేసిన వాళ్ళున్నారా ఎవరైనా?
రాత్రే చేసిన ఛాయ్కి డబ్బులు, ఛాయ్ పది ఛాయ్లు ఐదు ఛాయ్లు ఆర్డర్ ఇచ్చింది, ఛాయ్ పదిహేను రూపాయలు, నేను ఫ్రైడ్ రైస్ కొడుతున్నా, నువ్వు జర్ర రెండు నిమిషాలు వెయిట్ చేయన్నా, వెయిట్ చేస్తా అన్నది.
ఏమైంది? ఆ! ఆ!
నేను ఇన్ఫ్లుయెన్సర్ అని చూడడానికి వచ్చినావు నువ్వు, కరెక్ట్, నేను కాదంటలే.
ఎవరామె? అంటే పొలిటీషియనా? నార్మలా?
Normal people చూడడానికి వచ్చినప్పుడు నువ్వు చూడడానికే వచ్చి ఫోటో దిగిపో.
okay.
నిన్ను ఎవడు కొట్టిండు ఎవడు తిట్టిండు, నేను ఫోటో తీయనా, నా దగ్గర బిల్లు చేస్తే నేను ఫోటో ఇస్తానా?
ఆ! ఆ! అలా ఏం లేదు.
అలా ఏం లేదు.
హ్మ్.
నువ్వు నాకు వచ్చి కనబడితే నువ్వు కూర్చో అంటా, నీళ్ళిత్తా, మంచి మర్యాదలు చేస్తా, నాతో ఫోటో దిగి వెళ్ళిపో.
హ్మ్. హ్మ్.
నీకున్న ప్రాబ్లం ఏంటి? నువ్వు నాకు ఛాయలు ఇచ్చిన వాటర్, నేను పోయి పాల ప్యాకెట్ తెప్పించిన, అప్పుడు ఎంత అవుతుంది నాకు?
హ్మ్.
అవుతుంది కదా, నాకు పెరుగుతుంది కదా.
అవును.
నేను ఈ రోజు బడ్జెట్ ఎంత, ఈ రోజు బడ్జెట్ ఎంత, మనం కూడా బిజినెస్ చూసుకోవాలి కదా, రొటేషన్ చేసుకోవాలి.
అవును. చూసుకోవాలి. <coughs> హ్మ్.
చేసుకోకపోతే అది ఎట్లయితుంది? రొటేషన్ అవ్వదు, అది అక్కడే ఆగిపోతుంది.
అవ్వదు. హ్మ్.
నేనేం చెప్పిన, ఫస్ట్ పోయి చూసిన ఆటో తీసి వెళ్ళిపోతురు, ఏడికి పోతురు, డబ్బులు కట్టి పోండి అన్న.
హ్మ్. ఓకే. అంటే చ తాగేసారా? చెప్పకుండానే ఎళ్ళిపోతున్నారా?
ఆహా ఆర్డర్ ఇచ్చిర్రు, చాయ్ ఆర్డర్ ఇచ్చిర్రు, ఐదు ఛాయలు పాల ప్యాకెట్ తెప్పించి అంతా వెనకాల అరేంజ్ చేసుకొని చాయ్ పెడుతున్నాం బ్యాక్ సైడ్, పెట్టడానికి వెళ్ళిపోతున్నారు.
ఆ! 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 ఆ!
ఏడికి పోతురు అక్క అన్న, ఇట్లా పోతున్నాం మాకు లేట్ అయింది, చాయ్కి డబ్బులు కట్టి పో అన్న.
ఆ! ఆ!
మళ్ళా నాకు చెప్పా చేయకుండా ఆటో ముందుకు తీసుకుపోయారు.
ఆ!
చల్ బాంచని దిగండి, డబ్బులు కట్టి పోండి. నువ్వు తాగు తాగకు నాకు పరకలేదు, నువ్వు నా పని డిస్టర్బ్ చేసినావు అంతే కదా.
ఆ! హ్మ్. హ్మ్.
నువ్వు నా పని డిస్టర్బ్ చేస్తే నేను ఖచ్చితంగా దానికి పనిష్మెంట్ చేస్తా.
ఓకే. ఫైనల్‌గా ఏమైంది?
కట్టించిన డబ్బులు వంద రూపాయలు కట్టించిన,
హ్మ్. టీ తాగేసెళ్లారా వాళ్ళు?
తాగలే, తాకపోతే నాకేం నష్టం, ఎవరికి కనపడితే వాళ్ళకి పోసిన.
ఓయమ్మో! మరి ఇంత దందా దాదాగిరి చేస్తే ఎలా అమ్మా?
దందా దాదాగిరి కాదు, ఒక్కటి చెప్తున్నా, బిజినెస్ అంటే నేను ఓన్గా పెట్టుకుంది అది.
ఆ! హ్మ్.
ఇప్పుడు నీకు ఇంట్రెస్ట్ ఉంటే నా దగ్గర ఫుడ్ తిను, నేను కాదన్ను.
హ్మ్. హ్మ్.
నువ్వు నా దగ్గర ఫుడ్ తిన్నంతసేపు నీ నీ కాలు మీద డస్ట్ పడి తుడువన్నా తుడుస్తా నేను, ఓకే, అది నా దందా.
ఓకే. హ్మ్. హ్మ్.
కాదు కూడదు నా దగ్గర నాటకాలు దెంగ ఆర్డర్ ఇచ్చినా నేను దెంగ అంటే నేను అక్కడే కూర్చోబెడతా, నేను జర్ర కూడా కదలను నేను, అంతే.
హ్మ్. ఓకే.
మరి
ఒక్కదానివి ఉన్నావు. నీ ఎనకాల ఎవ్వరు లేరు. ఏం ధైర్యం?
నా వెనకాల ఎవరున్నా లేకపోయినా నేను ఇంతే రూట్గానే ఉంటా.
హ్మ్.
కట్టేసిరు పోయిరు కదా అంతే.
హ్మ్.
ఇంకా నేను ఏదేదో మాట్లాడింది, నువ్వు ఎక్స్ట్రా లేడన్నా మాట్లాడుకో, నా కాందంలో మాట్లాడడానికి లేదు, నా రూల్స్ ఇక్కడ నువ్వు మాట్లాడద్దు, నువ్వు దెంగి
ఓకే.
హ్మ్. ఓకే.
టేస్ట్ నచ్చలేదు నాకు ఇది అది అన్నాడు అనుకో, నేను పక్కనే ఆపోజిట్లో హోటల్ ఉంటుంది, పట్టుకొత్తా పెడతా, అరే బాబు ఇది తిను అది తిను అంట,
సో హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. సో, బరాబర్ అయిపోతుంది.
అంతే.
ఎన్క ఎంతొస్తుంది ఇన్‌కమ్ పర్ డేకి?
పర్ డేకి ఇప్పుడు వచ్చేసి two three, ఇది అన్ సీజన్ మనక.
Two three thousand ఓకే. అంటే జనరల్‌గా సామాన్లు అవన్నిటి సామాగ్రికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎళ్ళిపోతుందా? అంటే మొత్తం ఓవరాల్‌గా ఎంత అయితుంది బిజినెస్ పర్ డేకి?
ఓవరాల్గా మనకి ఒక రోజు ఫైవ్ కావచ్చు, సెవెన్ కావచ్చు.
ఓకే. హ్మ్.
అది నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఒక మాస్టర్ నా కొడుకుని నమ్ముకోని నేను ఫస్ట్ డే రోజు సేల్ పెట్టాల నేను.
హ్మ్. ఓకే.
బై మిస్టేక్ నేను అది చేసిన.
హ్మ్.
దానికోసం నేను ఎప్పుడు తప్పుగానే ఫీల్ అవుతున్నా.
హ్మ్.
అరే వా నాకు వచ్చు వంట, నేను ఎందుకు చేయలేకపోయినా, నేను ఎందుకు అంత ఇయ్యలేకపోయినా, సేల్ ఎందుకు పెట్టలేదు.
హ్మ్.
పిల్లలు చాలా మంది వచ్చిర్రు నాకు కలవడానికి, కొన్ని వందల మంది వచ్చిర్రు పిల్లలు.
ఓకే. హ్మ్. హ్మ్.
పిల్లలందరూ వెనక్కి తిప్పి పంపిన. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పెట్టి సేల్ పెట్టాల్సింది పిల్లల కోసం, అనవసరంగా నేను పెట్టలేదని చాలాసార్లు ఫీల్ అయినా.
ఓకే. సో, మీ అమ్మతోనే ఓపెనింగ్ చేయించారు గదా హోటలు.
మా అమ్మ ఇంకొక బ్లైండ్ క్యాండిడేట్ని పిలిచిన, గుడ్డమ్మ.
ఓకే. మీ అమ్మ ఏమన్నారు? మీ అమ్మని చూస్తే భలే హ్యాపీగా అనిపిస్తదబ్బా నాకు.
ఏ
నువ్వు బా చూసుకుంటావని నమ్మకం. ఏమన్నారు?
మా మమ్మీ ఏమనలే, మనకి అనిపించింది ఎవరో సెలబ్రిటీని పిలవడం, మన మన కన్నాళ్ళు ఉన్నారు ఇక్కడ.
హ్మ్. నిన్నే పిలుస్తున్నారు ఎవరో షాప్ ఓపెనింగ్‌కి పిలిచారు క్లాత్ స్టోర్‌కి. నువ్వెవరిని పిలుస్తావో చెప్పు ఇంకా?
అవునవును, నేను అదే అనుకున్నా.
అంతే గదా!
నాకు అనిపించింది ఎప్పుడు ఎవరినో ఒకరిని ఈ సెలబ్రిటీని పిలవాలా, వీళ్ళకే ఇంత ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది, వీళ్ళకి ఇంత పేరుందని వీళ్ళకి ఉంటది
<clears throat> హ్మ్. ఏ ఊరికే అలా అనకు. నువ్వు పిలవలేదు. మళ్ళీ ఆళ్ళకి బలుపుంది, ఈళ్ళకి బలుపుంది అంటే నువ్వు అసలు ఎవరినైనా పిలిచావా?
అట్లే అనుకుంటారు. ఇప్పుడు నేను ఒక్కడిని పిలుస్తా, ఆడు బరాబర్ యాభై వేలు అడుగుతాడు. నాకు ఇచ్చిన బొచ్చేం లేదు, నేను ఉట్టిగా ఫ్రీగా పోయి ఓపెన్ చేసిన, పోరే పోరా తమ్ముడు అని.
<laughs> ఆ!
నాకేమి ఇయ్యరు.
అది అభిమానంతో పిలిచారులే.
వాళ్ళ అభిమానంతో పిలిచి నేను అభిమానంతో పోయినా. అది నేను పోయి వేరే వాళ్ళని పిలవాలంటే నా దగ్గర డిమాండ్ చేస్తారు.
హ్మ్.
కానీ నా దగ్గర ఏ స్వార్థం, నా దగ్గర ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా ఒక్కరు నాకు ప్రమోషన్ చేసిరంటే తెలంగాణ చౌరస్తా
హ్మ్. హ్మ్. తెలంగాణ చౌరస్తా వాళ్ళొచ్చి సపోర్ట్ చేసారా మీకు ఫస్ట్ వీడియోకి?
ఫస్ట్ వీడియో అన్ననే.
హ్మ్.
ఆ తర్వాత చాలా మంది మన లోకల్ వీడియోలు తీస్తారు పిల్లలు.
అవును. అవును. వస్తున్నారు. చాలా మంది ఎక్కువ సపోర్ట్ ట్రాన్స్‌జెండర్స్ చేస్తున్నారు కదా మీకు.
వాళ్ళు బాగా చేస్తారు, వాళ్ళు బాగా చేస్తారు.
హ్మ్.
కానీ ఇక రోజు వస్తారు చూడు పైసలు ఇమ్మని, ఏడ తెచ్చి ఇవ్వాలి, నాకే దందా నడవదు.
ఇగో నీకే నాలుగైదు వేలు వస్తున్నాయి అంటున్నావు. వాళ్ళకి తలా యాభైయో పది పది రూపాయలు ఇస్తే పోతారు గదా!
<laughs> కొంతమంది డబ్బుల కోసం రారు, నన్ను కలవనీకే వస్తారు.
ఆ!
ఇంకా పిల్లలు ఎస్పెషల్లీ కాలేజీ పిల్లలు అయితే నన్ను ఇడ్సబెట్టారు, అక్క అక్క అనుకుంటూ వచ్చేస్తారు.
హ్మ్. బిల్ చేస్తున్నారా? బిల్ చేయకుండానే పోతున్నారా?
ఏ లేదు అసలు పిల్లలు అసలు పది మంది వచ్చి ఒక మంచూరియా తీసుకున్నా కూడా మొత్తం బిల్లు కడతారు.
హ్మ్.
వంద రూపాయలు రెండు వందలు ఇట్లా కట్టేసి తినేస్తారు పాపం, మంచి పిల్లలు.
హ్మ్. ఓకే. హ్మ్. అట్లా ఫాలోయింగ్ సంపాదిస్తున్నావన్నమాట.
నీకేమన్నా ఇబ్బంది ఉంటే చెప్పక్క అని అంటారు పాపం.
<clears throat> హ్మ్.
అంటే ఎవడన్నా ఏమన్నా నీ మీద కొత్త చెప్పక్క అని కొట్టి పడేస్తావు అని అంటారు.
<laughs> ఓకే.
అట్లా
సో, ఆహ్, మీ అమ్మ ఏమన్నారు ఓపెనింగ్ తర్వాత?
ఓపెనింగ్ తర్వాత ఏమనలే.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఫస్ట్ బ్యాక్ హోటల్ పెట్టాలి అనుకున్నాం.
హ్మ్. ఓకే.
తర్వాత మళ్ళీ నేను సైడ్ అయిపోతున్నా, అంటే ట్రావెల్ బిజినెస్కి వెళ్ళిపోదాం ఇది వద్దని చెప్పేసి సైడ్ అయిపోతున్నా.
<coughs> హ్మ్. ఆ!
సైడ్ అయిపోతుంది, నువ్వు ఏమైనా కోట్లు పెడుతున్నావా లక్షలు పెడుతున్నావా ఎల్లు పెట్టు అని చెప్పేసి మా మమ్మీ చెప్పింది.
హ్మ్.
అందుకని మళ్ళీ పెట్టాల్సి వచ్చింది.
మీ ఇంట్లో మీ సిస్టరో, బ్రదరో ఎవరో ఉంటారనుకుంటా గదా! వాళ్ళనేంటి ఎప్పుడు వీడియోలో చూపించవు సరిగ్గా? అసలు వాళ్ళని ఓపెనింగ్ రోజు కూడా కనిపించలేదు.
ఓపెనింగ్ రోజు నే నా దగ్గర ఉన్నాయి ఫొటోస్, నా కెమెరాలో ఉంటాయి, ల్యాప్టాప్స్లో అన్నిట్లో ఉంటాయి, నా ఫోన్లో కూడా ఉంటాయి.
ఓకే.
బయటికి చూపించను, ఇష్టం ఉండదు నాకు.
ఏ ఎందుకని? ఎందుకట్లా? హ్మ్.
ఇప్పుడు నేనే చేసేది ఇది పెద్ద పత్తి వ్యాపారమే.
<laughs> ఆ!
ఈ సార్ ఈ యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఇది ఒక పెద్ద లంచ్ అనిపిస్తుంది నా నాకు అనిపిస్తుంది.
ఈ ఆ! Social media. హ్మ్.
ఎందుకు నా స్టార్టింగ్ కూడా తెలుసు ఇది వ్యాపారమే, ఇక్కడ రావడం వీళ్ళతో మాటలు దెంగి మళ్ళీ నా ఫ్యామిలీని ఎందుకు, ఇప్పుడు నేనేదో బురద పూసుకున్నా, నా ఫ్యామిలీకి ఎందుకు అంటియాలి?
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అందుకని అస్సలు అంటియ్యను నా ఫ్యామిలీకి.
ఓకే. హ్మ్. మరి తొందరలోనే సెకండ్ బ్రాంచ్ ఓపెనింగ్ అంటున్నావు. అదెక్కడ పెడుతున్నారు మరి?
అది మన లొకేషనే, ఇక్కడ హైదరాబాద్ వచ్చేది మన పల్లె వంటలే రావాలి పూర్తిగా.
హ్మ్.
పూరా ఈ తెలంగాణ ఆంధ్రాలో మనం వచ్చినప్పుడు మనం ఆర్గానిక్ ఫుడ్డే ఇవ్వాలి, ఇది నా ఏం.
హ్మ్. ఓకే.
అంటే అంతా కలుషితం అయిపోతుంది కాబట్టి సామాన్లు కొర్రలు రైతులు కూడా అవి పండించే రోజు రావాలి అనేది ఒకటి ఉంది
<clears throat> హ్మ్. హ్మ్. ఓకే. మరి రెండో బ్రాంచ్ ఓపెన్ చేస్తా అంటున్నావు. వంద రూపాయల షీర్ అంటున్నావు. ఈ లాజిక్ మ్యాజిక్ అర్థం కావట్లేదు నాకైతే.
నాకు.
<chuckles>
అంటే ఈ లాజిక్ మ్యాజిక్ ఏంటంటే మనం సచిన రోజు ఏం పట్టుకోబోము, ఏం తీసుకోబోము అని ఒకటి అది ఒకటి ఉంది.
అవును. ఎవ్వరేం తీసుకెళ్లరు. బట్
అంటే ఉన్న దాంట్లో ఉంటే అయిపోతుంది కదా. అందుకనే నేను నా హోటల్లో కానీ కూలీ దానిలాగా పని చేస్తా ఉంటే అందరు వచ్చి అరే బాబు నువ్వు ఆడ కూసో
<laughs> ఆ!
ఆడ కూసో మంచి కూర్చొని పని చేపించచ్చు కానీ అంటారు.
ఆ! ఆ!
నాకంటే ఎక్కువ వాళ్ళే ఫీల్ అవుతారు.
ఆ!
నేను అట్ట కాదు, పని దానిలాగా పని చేస్తా.
హ్మ్. ఎన్నింటికి లేస్తావు మార్నింగ్ జనరల్‌గా?
మార్నింగ్ జనరల్ తొమ్మిదింటికి
తొమ్మిదింటికి లేచి ఎప్పుడు స్టార్ట్ చేస్తావు వంటలన్నీ?
తొమ్మిదింటికి మన ఫాస్ట్ ఫుడ్ ఒకటే ఉంది, ఆర్డర్లతో ఆర్డర్లు తీసుకుంటా.
ఆ!
Fish fry కానీ చేపలు.
okay. నైట్ క్లోజ్ చేసేసరికి ఎంత టైం పడుతుంది?
పదకొండు
ఓకే. లెక్కలన్నీ చూసుకొని మొత్తం క్లోజ్ చేసి మళ్ళీ రేపటికి ప్రిపరేషన్‌కి రెడీగా పెట్టుకొని గిన్నెలు, బోన్లు అన్నీ తోముకొని అవును.
బోళ్ళ తోమాలిగా మరి.
సో
ఇప్పుడు మన పల్లె వంటలు ఆర్డర్ వస్తాయి, బగారా రైస్ చికెన్ అలాంటివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి వేరే ఉంటాయి ప్లేట్స్ ఉంటాయి, స్టీల్ ప్లేట్లు అవి, వాళ్ళకి ఇన్ని బాసాన్లు పడతాయి, అవన్నీ నేనే తోముతా.
హ్మ్. హ్మ్. ఓకే. ఒక్కదానివే చేసుకుంటున్నావన్నమాట.
ఒక్కదాన్నని చెప్పను, ఇంక ఇంకా ఒకరు సపోర్ట్ ఉన్నారులే కానీ ఇప్పుడు వాళ్ళ పేరు చెప్పాను, తర్వాత చెప్తా మళ్ళీ ఇంటర్వ్యూలో.
ఓకే.